హాయ్ అండి ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇగో అటుకులు అయితే పోప్ చేశాను వీటిని మేము కూడా అంటాము చాలా మంది టీ తాగుతారు బిస్కెట్లు తింటారు మీరేంటి మిక్చర్ తింటారు చాలా ఇష్టం ఏంటి ఎవరు అలవాటు చేశారు అది మా చెల్లె వాళ్ళం కూడా అందరం తింటాం టీ పెట్టుకుంటారు బూందీ తింటారు మా చెల్లి ఇంకా ఎగ్ పాక్ ముంచుకోండి ఎక్కువగా మీరు వంటలు చేస్తుంటారు కదా కొన్నిసార్లు అది ఫ్లాప్ అయినా అని బాగుందని చెప్తారా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అంటే అంటే తేడా కొడుతుంది చెప్పండి చెప్పండి మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని చెప్పుకుంటాడు అట్లా నాకు అర్థం కాలేదు సార్ చదువులు అవన్నీ మన వల్ల కాదు ఇంకా పెళ్లి చేసేస్తే ఇంకా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు బుక్స్ అన్ని పక్కకు పెట్టేయచ్చు అనేసి నాకు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న మరి ఆ మీకు ఇంకా అంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఇవన్నీ కదా ఎక్కువగా స్టార్టింగ్ లో చాలా ఇబ్బందులు పడ్డా ఉంటున్నాను కాబట్టి నాకు ఇం చిన్న చూపు నేను అయితే నా సాధిస్తే మారుతుండొచ్చేవాను కానీ ఇంకెక్కువైంది కానీ అసలు మార్పు అనేదే లేదు అంటే మీరు పెద్ద ఇల్లు గట్టి అవును మరి